చేస్తాను, మేము జగన్కే ఓటేస్తున్నాం.
బాగాలేదని అంటారు కదా, ఈ పథకాలన్నీ వాళ్ళ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంటారు.
అది అలాగే అంటారు. మరి ఎవరినో అభివృద్ధి చేయను లేదంటారు. మరి ఏంటంటారు చెప్పి?
చంద్రబాబు ఏం అభివృద్ధి చేయలేదంటారు.
ఎలక్షన్ దగ్గరికి వచ్చిన వరకు ఏదో పథకాలు పొడిగిస్తారు. ఎలక్షన్ అయిపోతే సీఎం అయిపోతే ఆ పథకాలన్నీ పేటకొదలు తోచేస్తారు, ఆ కాగితాలన్నీ గాలులు తోచేస్తారు, వాళ్ళ పనులు చూసుకుంటారు. అది అలా కాదు కదా. మాట అన్నారంటే మాట మీద నిలబడతారు. చేసినవి చెయ్యనివి ఇంక చెయ్యబోయి కూడా అభివృద్ధి చేస్తాడు, పాలన కూడా బాగా చేస్తాడు. ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు 3 లక్షలు సంవత్సరానికి అన్ని ఇస్తాను. చాలా రేటు ఇంకా. మాకు చాలా అతను సొమ్ము తింటాను, అతన్నే ముందుకు తెచ్చుకుంటాం, అతనే సీఎం చేసుకుంటాం మేము, జగన్నే సీఎం చేసుకుంటాం.
కానీ గట్టి పోటీ ఇస్తున్నారు, గట్టిగా చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ కూడా.
గట్టిగా పోటీ ఇస్తే ఇతరుల ఒక్కడుండి పోటీ చెయ్యాల. 5గురు 6గురు 7గురు ఒకటే పోటీ చేస్తే బాగుంటది ఏంటి? ఆ భయం వేసి 10 మంది వచ్చి పోటీ చేస్తారు వాళ్ళు. అదో భయం వేసి ఇతని దగ్గర గెలలేక భయం వేసి పోటీ చేస్తారు. ఇతను సింగల్ రమ్మని పోటీ చేయమనండి, గెలుచుకోమనండి. ఇతను లేక పథకాలు అభివృద్ధి చేసి దేశాన్ని అభివృద్ధి చేసి పంటలు పన్నోళ్ళకి పన్నోళ్ళకి అందరికీ శుభ్రం బాగు చేస్తే ఇది బాగుంటది. అది.
కూటమి అవసరం, ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి లేదు కాబట్టి ఆ విధంగా ఏంటంటే అందరూ కూటమికే వేస్తాం.
ఒకవేళ కూటమి గెలిస్తే సీఎం ఎవరయ్యే అవకాశం ఉందంట?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందు కూడా ఉన్నారు కదా, మరి ఆయన హయాంలో మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు కదా. మరి
అప్పుడు చేశారు కదా, ఏం చేయలేదు. అప్పుడు రోడ్లు వేసారు, ఎల్ఈడి లైట్లు. ఈరోజు ఏముంది అసలు? అభివృద్ధి లేదు. గ్రామంలో కనీసం మురుగు కాలువలు కూడా తీసుకునే పరిస్థితి లేదు.
పిల్లలకి విద్యా వైద్యం పరంగా కొంచెం మెరుగుపడింది అనుకోవచ్చా?
ఏం లేదండి, అభివృద్ధి అంటే ఎట్లేదు.
స్కూల్ వ్యవస్థ కానీ
ఏం అభివృద్ధి అంటే లేదు ఈ గవర్నమెంట్ లో.
volunteer వ్యవస్థ సచివాలయం కూడా వేస్ట్ అంటారా?
వేస్ట్ అండి, ఎందుకంటే ఇదంతా వేస్ట్. ఎవరు చేసింది ఏంటో ఉంది. ఊరికి ఒక 25 మందిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, ఇక్కడ సచివాలయం అనేసి. అక్కడ ఏట్లు అంటే ఇసుక ఇష్టానుసారంగా వాళ్ళు దోపిడీ చేసుకుంటున్నారు. అదే ఊరికి ఇద్దరు మందిని తీసుకెళ్ళి అక్కడ ఏట్లో పెట్టుకుని గవర్నమెంట్ ఒక 900 ఒక 1000 రూపాయలు డీడీ పెట్టుకుంటే ఈ రోజు ఆధార సాధార ఇల్లు కట్టుకోవాలనుకున్న ఏ విధంగా బాగుండిపోను. ఊరికి 25 మందిని తొంగంటే వేస్తాను. ఇక్కడ సచివాలయంలో చేసింది ఏంటి?
volunteer వ్యవస్థ వల్ల చాలా మంది ముసలి వాళ్ళు, అవిటి వాళ్ళు ఇప్పుడు వెళ్ళి పింఛన్ తీసుకునే వ్యవస్థ.
వాలంటీర్లు కూడా వేస్ట్ అండి. వాలంటీర్లు చేసింది ఏంటి ఉందండి అక్కడ? ఏంటి ఉంది
రేట్లకి ఇచ్చుకుని రాలేదు ఆ బంగాళకి ఇచ్చుకుని.
ఇప్పుడు? వాళ్ళు ఇక్కడ వాలంటీర్లు చేసింది ఏం లేదు.
Please subscribe Dot News.